హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా వీడియోస్ అయితే స్కిప్ చేయకండి, కంటిన్యూగా చూడండి. Please like, share and subscribe కూడా చేసేసుకోండి. ఏంటో అండి జనాలు, అది తినొద్దు, ఇది తినొద్దు, అది తినాలి, ఇది తినాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి అంటారు. అది కూడా నిజమేలేండి. ఇప్పుడున్న వాతావరణము ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి మన ఆరోగ్యాన్ని మనం చూసుకుంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడున్న వాతావరణం, గాలి, నీరు, ఫుడ్ అన్నీ కల్తీనే. ఏది తింటే మంచిది, తినకపోతే మంచిది అనేది కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్కి అలవాటైపోయారు కదా. కానీ అది ఎంత ప్రమాదమో ఆరోగ్యాన్ని మనకి తినేటప్పుడు అర్థం కాదు. హెల్త్ ఖరాబ్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యాక అర్థమవుతుంది. అందుకే నూట ఇరవై సంవత్సరాలు బతికేది వంద సంవత్సరాలు, వంద నుంచి ఎనభై, ఎనభై నుంచి అరవై, అరవై నుంచి యాభై, యాభై ఐదు, ఇలా మన ఆయుష్ తగ్గించుకుంటున్నాం మనం మరి. అందుకనే అందుకే ఆకుకూరలు, కూరగాయలు, పాలు, గుడ్డు, ప్రోటీన్స్ ఉండే ఫుడ్ తినాలి మరి. అందుకే ఎవరి ఆరోగ్యం వారి చేతుల్లో ఉంది కదా మరి, చూసుకోండి. చెట్టు మీద ఉండే కాయ కానీ పండు కానీ ఏదైనా సరే అది పండకముందే, పక్వానికి రాకముందే కోసేసి దానికి ఒక మందు వేసేసి పండునిచ్చి మన కడుపులో అయితే వేసుకుంటున్నాము. ఆ మందు ఎక్కడికి వెళ్తుందండి? మన కడుపులోనే ఉంటుంది కదా. మరి అది అనారోగ్యమే కదా. ఇది మీరు ఆలోచించండి ఒక్కసారి. అట్లనే ఇంకో విషయం చెప్తాను వినండి. ఇప్పుడు ఖర్చులు ఎక్కువైపోయినాయి అని ఇద్దరు పిల్లల్ని చాదటానికి కూడా డబ్బులు లేక ఇద్దరు భార్యాభర్తలు జాబులకు వెళ్తున్నారు. మరి మరి భార్య వంట చేయాలి కదా. తను చేసి చేసి జాబ్ చేసి వచ్చి ఇంటికి వచ్చి వంట చేయమంటే ఎందుకు చేస్తుంది చెప్పండి? బయట హోటల్స్ ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి, ఒక్క ఆర్డర్ కొట్టేస్తే చాలు ఇంటికి వచ్చేస్తున్నాయి. మరి మరి ఆ ఫుడ్ తినటం వల్ల ఆరోగ్యం ఖరాబ్ కాకపోతే ఏమవుతుందండి? ఇంట్లో ఉండే ఇల్లాలు మంచిగా వంట దగ్గర వంటగదిలో వంట చేసి పెడితే ఆ కుటుంబానికి ఎంత హాయిగా ఉంటుంది. తినే ఫుడ్ కూడా ఎంత రుచిగా చేసి పెడుతుంది. మరి భార్య పనికి వెళ్ళాలి, ఇటు ఫుడ్ మంచిగా ఉండాలి అంటే ఎట్లా కుదిరిద్ది చెప్పండి? ఈ ఫాస్ట్ జనరేషన్లో అందరూ ఫాస్ట్ ఫుడ్కి అయితే అలవాటైపోయారు. మరి ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్ తింటే ఏమవుతుందో మీకు తెలియదా? తెలిసి కూడా తినేస్తున్నారు కదా. అయ్యో నాకు ఇది రోగం వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అంటే రాకుంటే ఎట్లుంటుంది చెప్పండి మీరే. పల్లెటూరుని వదిలిపెట్టేస్తున్నారు, సిటీలకు వస్తున్నారు. ఎందుకో తెలుసు కదా, పిల్లల చదువుల కోసమని. ఆ వాతావరణంలో గాలి, మంచి చల్లటి గాలి, స్వచ్ఛమైన గాలి పీల్చే అవకాశం పోతుంది కదా. మరి సిటీలో అంత పొల్యూషన్ ఉంటుంది కదా.
ఫస్ట్ పల్లెటూరు నుంచే వస్తారు సిటీకి. సిటీకి అలవాటైపోయి మళ్ళీ పల్లెటూరుకి వెళ్ళాలంటే అమ్మో ఈ వాతావరణం నాకు పడట్లేదు, నాకు ఈ వాటర్ పడట్లేదు, జలుబు దగ్గు జ్వరం వస్తుంది అనేస్తున్నారు కదా. అంటే ఎవరో మార్చట్లేదు కదండి మన బాడీని కానీ మన అలవాట్లు కానీ. మనం మనమే మార్చేసుకుంటున్నాం, మనం మనమే అంటున్నాము. మరి ఇవన్నీ రోగాలు రాకపోతే ఏమైతాయండి? మరి సిటీలో ఉండి నైట్ అంతా పన్నెండింటి దాకా మెలుకుతూ ఉంటారండి. మార్నింగ్ లేవమంటే ఎందుకు లేస్తారు? పది పదకొండు అవుతుంది మళ్ళీ మార్నింగ్ లేవాలంటే. సరే ఒక నైన్ అయినా అవుతుంది కదా. అదే పల్లెటూరులో ఉంటే చూడండి, మార్నింగ్ నాలుగు లేచి మంచిగా ఊడ్చి చల్లి ముగ్గేసుకొని పనులు చేసుకొని ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోతుంటే మన ఆరోగ్యం ఎంత ఆరోగ్యంగా ఉంటుంది చెప్పండి. నేను చెప్పేది ఏంటంటే పల్లెటూరిని మంచి అనట్లేదు, సిటీని చెడు అనట్లేదు. కాకపోతే మనం ఒక పల్లెటూరు నుంచే వచ్చాము, అదైతే గుర్తుపెట్టుకోండి సుమా. అక్కడ ఉండే అలవాట్లని ఇక్కడ కూడా కంటిన్యూగా చేసుకోండి, తప్పేముంది? బద్ధకంగా సిటీలో ఉండి కూర్చొని తినకుండా చక్కగా యోగాలు చేస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఆకుకూరలు, గుడ్డు, పాలు ఇవన్నీ మనకి ఏవైతే proteins ఉన్నాయో ఉన్నంతలోనే తిని మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉండే విధంగా చూసుకుంటారని నేను ఇదంతా చెప్తున్నాను. ఓకేనా? మా వీడియో అయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ శాన్ ఖమ్మం అమ్మాయి ఛానల్ అయితే ఓపెన్ చేయండి, చూడండి. టిప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. Like, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.